కాల్వశ్రీరాంపూర్ మండలానికి చెందిన ఇద్దరు వరదల్లో కొట్టుకుపోయి మృతి చెందడంతో ప్రభుత్వం ద్వారా వచ్చిన 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా బాధిత కుటుంబాలకు ఎంపీతో కలిసి అందజేసిన గౌరవ పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. కాల్వశ్రీరాంపూర్ మండలంలో మంగళవారం రోజున మండల కేంద్రంలో వరద తాకిడికి బిల్ కలెక్టర్ చెప్పాల పవన్ కూనారం గ్రామంలో చెరువులో పడి మృతి చెందిన మత్స్యకారుడు గోస్కుల కుమార్ కి చెందగా ఎంపీ గడ్డం వంశీకృష్ణతో కలిసి మృతుల కుటుంబాన్ని పరామర్శించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించడంతో ప్రభుత్వ ఆర్థిక సహాయం కింద 5 లక్షల రూపాయలు మృతుని తల్లి స్వరూపకి, కుమార్ కుటుంబ సభ్యులకి 5 లక్షల రూపాయల చెక్కును పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి అందజేసిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. అనంతరం మండల కేంద్రంతో పాటు ఆయా గ్రామాల్లో వివిధ కారణాలతో మృతి చెందిన కుటుంబాల్ని పరామర్శించి తమ వంతు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ రాష్ట్రంలో వరదల కారణంగా పంట భూములు, ఇండ్లు, ఇతర విపత్తులు జరిగిన సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు స్పందించి స్వయంగా విపత్తులు జరిగిన చోటికి పోయి వారి బాధల్ని తెలుసుకుంటున్నారని అన్నారు. నేడు కూడా పవన్ వరద తాకిడికి మృతి చెందిన రోజే మీర్జంపేట, కొత్తపల్లి తదితర గ్రామాల్ని సందర్శించి గ్రామస్తుల బాధలు తెలుసుకోవడం జరిగిందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం వరదని రాజకీయం చేస్తుందని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉండగా పంటలు నష్టపోయినా, ప్రాణాలు పోయినా ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వలేదని అన్నారు. బీఆర్ఎస్ చౌకబారు ప్రకటనలు మానుకోవాలని ఆయన అన్నారు. వరద తాకిడికి ఖమ్మం జిల్లా అతలాకుతలమైతే మంత్రులతో పాటు సీఎం రేవంత్ రెడ్డి అక్కడే పడుకొని వారి సమస్యల్ని తెలుసుకుంటున్నారన్నారు. వరదల విపత్తుకు ప్రాణాలు నష్టపోతే గత ప్రభుత్వంలో 4 లక్షలు ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం 5 లక్షలు పెంచిందన్నారు. ప్రస్తుతం కురిసిన భారీ వర్షాలకి వ్యవసాయ భూమిలో ఇసుక మీటలు వేసిన పొలాలు, పత్తులు నష్టం జరిగితే సంబంధిత వ్యవసాయ అధికారుల ద్వారా సర్వే చేయించి ఎకరకు 10,000 ఆర్థిక సహాయం ఇవ్వనున్నట్టు తెలిపారు. విపత్తులతో ప్రాణాలు పోతే పశువులకి 50,000, గొర్రెలు, మేకలు 5,000 ప్రభుత్వం ఇస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తూ అధికారంలోకి వచ్చి సంవత్సరం కాకముందే ప్రజాదరణ పొందుతున్న ఈ ప్రభుత్వాన్ని చూసి బీఆర్ఎస్ నాయకులు ఓర్వలేని తనంతో తప్పు ఆరోపణలు చేస్తున్నారన్నారు.